అమ్మతేజ పాస్టర్ గారిని దేవుడే వాడుకుంటున్నాడు. ఆయనలో నుండి దేవుడు అనేక మందికి స్వస్థతలను చేస్తూ అనేక మందికి మేలు చేస్తున్న ఆ విషయాన్ని గ్రహించిన కొంతమంది ఓర్వలేక అసూయతో కోపముతో ఆయనను నిందిస్తున్నారు, అవమానిస్తున్నారు. అమ్మ తేజ గారు చిన్న వయసులోనే దేవునికి లోబడి దేవుని సేవ చేయటానికి ఎన్నో కష్టాలు, నిందలు, అవమానాలు పొందుతున్నాడు అమ్మ తేజ గారు. లూకా రాసిన సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఏడవ వచనములో కొన్ని మాటలున్నాయి.
తీర్పు తీర్చకుడి,
తీర్పు తీర్చకుడి,
అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు
అప్పుడు మిమ్మల్ని గురించి తీర్పు తీర్చబడదు.
బడదు. నేరము మోపకుడి, అప్పుడు మీ మీద నేరము మోపబడదు.
నేరము మోపకుడి. మంచి మాట. ఇప్పుడు చాలామంది అమ్మ తేజ దైవ సేవకుని మీద తీర్పు తీరుస్తూ ఉన్నారు. ఈ విధంగా అబద్ధాలు మాట్లాడుతున్నారు, ఈ విధంగా అన్యాయంగా సేవ చేస్తున్నాడు అని. అయితే ఆయన మీద మనం తీర్పు తీర్చకూడదు, అది తప్పు. రోమా పద్నాలుగో అధ్యాయము నాలుగో వచనం,
సేవకునికి
పరుని సేవకునికి
తీర్పు తీర్చుటకు నీవెవడవు?
తీర్పు తీర్చుటకు నీవెవడవు? అక్కడున్న మాట ఏంటంటే, మనకు కావాల్సిన మాట ఏంటంటే, అమ్మ తేజ దైవజనుని నన్న మరి సేవకునికి తీర్పు తీర్చడానికి దేవుడు తీర్పు తీర్చాల. ఒకవేళ ఆయన సేవలో ఏదైనా సమస్యలు పొరపాట్లుంటే అది దేవుడు చూసుకుంటాడు, కానీ పరుని సేవకునికి పరుని సేవకుడు తీర్పు తీర్చకూడదు. ఇది అన్యాయం, అది దేవుడు చూసుకుంటాడు. మత్తయి రాసిన సువార్త పదవ అధ్యాయం ఇరవై వచనం మనం చూస్తే, నాన్న మత్తయి రాసిన సువార్త పదవ అధ్యాయము ఇరవై వచనం, పదవ అధ్యాయం ఇరవై వచనం ఏముంటుందంటే, మీ తన్ మీ తండ్రి ఆత్మ మీలో ఉండి
మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాటలాడుచున్నాడే గాని
మాటలాడుచున్నాడే కానీ
మాటలాడువారు మీరు కారు.
అది ఆయన అనేక మంది సభకొచ్చిన వారిని అంటే వారు తెలియకుండానే, వారి పేరు తెలియకుండానే ఏదో గ్రామం నుంచి వచ్చింటారు. దేవుని ఆత్మ కలిగి అంటే ఇక్కడ మనకు మత్తయి రాసిన సువార్త పదవ అధ్యాయం ఇరవై వచనములో దేవుని లేఖన ప్రకారంగా ఆధారముగా ఉన్నట్లు అనేక గ్రామాల నుంచి వచ్చిన విశ్వాసులను పేర్లు పెట్టి చెప్పి, నీకు పలాని సమస్య ఉంది, నీకు పలాని వ్యాధి ఉంది అని చెప్పే విషయంలో ఇది అబద్ధము అనేటువంటిది చాలామంది ఒక్కిరి భ్రమ మళ్ళీ ఆయనను చాలా బాధాకరంగా సోషల్ మీడియాలో మాట్లాడుచున్నారు, వింటున్నాం.
అయితే మనం కూడా కొన్ని మాటలు మనం చూద్దాం, దేవుని మాటలు ఇంకా మాటలు చూద్దాం. లూకా రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం మనం చూస్తే, నాయన ఐదవ వచనం మనం చూస్తే, యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగురుము, నేడు
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది.
చాలు. ఒకవేళ జక్కయ్య విషయము యేసు ప్రభుల వారికి తెలుసు, ఎందుకంటే ఆయన దేవుడు కనుక. కానీ జక్కయ్య యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎన్నడూ చూడలేదు. చూడాలని ఎక్కడికి వచ్చాడు? పేరు పెట్టి పిలిచాడు. అంటే ఆనాడున్న యేసుక్రీస్తు ప్రభుల వారు ఈనాడు దైవ సేవకుల్లో ఉండడా? ఉన్నప్పుడు కొంతమంది దైవ సేవకులు అమ్మతేజ పాస్టర్ గారిని ఎందుకు విమర్శన చేస్తున్నారు అంటే, వారి దృష్టిలో యేసుక్రీస్తు ఇప్పుడు లేడు అని, అంతే వారి దృష్టిలో. అంటే అమ్మతేజ దైవ సేవకుని విమర్శించే కొంతమంది సేవకులు అంటే వారు వారిలో దేవుడు లేడు అని, అంటే విమర్శించే వారిలో దేవుడు లేడనేటువంటి ఆలోచన మనం చేయొచ్చు. పొట్టి జక్కయ్యను పేరు పెట్టి పిలిచిన దేవుడు ఈనాడు దైవ సేవకునిలో, అంటే అమ్మ తేజ దైవ సేవకుల్లో నుండి వారి సమస్యల కొరకు వారి పేరు పెట్టి పిలవడా? దీనికి ఆధారాలు ఉన్నాయి. మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతే నాన్న, అంతేకాదు నతానేలును మరి పిలుపు తీసుకొని వస్తాడు. నతానేలు రాకముందే నతానేలు అని పేరు పెట్టి పిలుస్తాడు. ఆనాడున్న దేవుడు యేసు ప్రభు ఈనాడు లేడా? ఆయన ఎందుకు బాధాకరంగా హేళనగా మాట్లాడుతున్నారు అమ్మ తేజ దైవ సేవకుని? ఎవరి సేవ వాళ్ళు చేసుకుందాం, దయచేసి ప్లీజ్, ఎవరి సేవ వారు చేసుకుందాం. నీకిచ్చిన తలంతు నీదే, దైవజనుడైన అమ్మ తేజ గారికి ఇచ్చిన తలంతు వేరు. నీకు ఆయనకుండదు, ఆయనకు నీకుండదు. ఇది పొరపాటు చూడండి, దయచేసి చెప్తున్నాను కదా. ఆయనను దేవుడే వాడుకుంటున్నాడు. అమ్మ తేజ దైవజనుని దేవుడే వాడుకుంటున్నాడు. అది ఓరవలేక ఆయన ఆయన మీద బురద చల్లాలని ప్లాన్ చేయొద్దండి దయచేసి. మీరేం మహాజ్ఞానులు కాదు, దేవుడు మహాజ్ఞాని. మనం దేవునికి లోబడదాం దయచేసి. ఇంకో కొన్ని మనం చూద్దాం చూడండి. పది ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయము ఇరవై రెండో వచనం చదువున్నాను.
నేను మీతో చెప్పునదేమనగా,
నేను మీతో చెప్పున్నదేమనగా,
తన సహోదరుని మీద
తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు
కోపపడు ప్రతివాడు విమర్శ విమర్శకు లోనగును.
ఆ విమర్శకు లోనగును.
తన సహోదరుని చూచి
తన సహోదరుని చూసి
వ్యర్థుడా అని చెప్పువాడు.
చాలు నాన్న కదా.
మరి సోషల్ మీడియాలో ఏమంటున్నారు? అమ్మ తేజ దైవ సేవకుడు, చిన్న వయసు కలిగిన వాడు, సొలొమోనులాగా చిన్నతనములోనే ఆయనను అనేక రాజ్యాలకు రాజుగా చేశాడు. కొంతమంది అసూయపరులు, సాతాను ఆలోచన కలిగిన వారు సొలొమోను విమర్శించినట్లు ఈనాడు మరి చిన్న వయసులోనే మంచి సేవ చేస్తున్న ఆత్మానుభవం కలిగి, ఆత్మల భారము కలిగి, ఆత్మలు సంపాదించాలనే అమ్మ తేజ దైవజనుని మీద ఇన్ని నిందలు మోపుతున్నారే, ఇది న్యాయమా? ఇది సోషల్ మీడియాలో చాలామంది చూస్తున్నారు. ఇది మంచిది కాదు. మొదటి యోహాను పత్రిక రెండు పది.
తన సహోదరుని ప్రేమించువాడు
తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నవాడు, అతని యందు
వెలుగులో ఉన్నవాడు, అతని యందు అభ్యంతర కారణమేదియూ లేదు.
అవునా కాదా నాన్న? ఇంకింత ఏముందరా?
తన సహోదరుని ద్వేషించువాడు
తన సహోదరుని ద్వేషించువాడు చాలు.
చీకటిలో ఉండి
చీకటిలో ఉండి చీకటిలోనే, చీకటి అంటే సైతాను.
నడుచుచున్నాడు.
ఎవరైతే దైవ సేవకులను అంటే మంచి సేవ చేస్తూ బాగా ప్రజలను ప్రభుబాటలో నడపాలని, ప్రభు కోసం పెంచాలని ప్రయాసపడుతున్నటువంటి దైవ సేవకులను నిందించే కొంతమంది దైవ సేవకులు ఎవరు అంటే చీకటిలో ఉన్నవారు, చీకటిలో నడుస్తున్నవారు. చీకటి అనగా సాతాను. ఇంకొక మాట మనం చూద్దాం చూడండి. మూడవ అధ్యాయము తీనానా, మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము పదహైదవ వచనం, మూడవ అధ్యాయం పదహైదవ వచనం
తన సహోదరుని ద్వేషించువాడు
బాగా ఇందమా. తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు,
నరహంతకుడు, ఏ నరహంతకుని యందును
ఏ నరహంతకుని యందు నిత్య జీవం ఉండదని.
నిత్య జీవముండదని మీరెదు ఎరుగుదురు.
ఎంత చక్కటి మాట అండి ఇది. పరిశుద్ధాత్మ దేవుడు యోహానుతో ఈ పత్రికను రాయించాడండి. ఇలాంటి దౌర్భాగ్య జీవితం కలిగి పరిశుద్ధాత్మ శక్తితో, పరిశుద్ధాత్మ ఆవేశముతో అనేక ఆత్మలు సంపాదించాలని ప్రయాసపడుతున్న అమ్మ తేజ దైవ సేవకుని లాంటి వారిని దూషిస్తారని ఇది పెట్టాడు. అమ్మ తేజ దైవ సేవకుని దూషించే ప్రతి వారు కూడా, నిందించే ప్రతి వారు కూడా వాళ్ళు నరహంతకులు. కారణం ఏంటంటే నరహత్య అని మనం చూస్తే ఎవడైతే హృదయాన్ని పాడు చేస్తాడో వాడే నరహంతకుడని వాక్యములో రాయబడింది. ఒక వ్యక్తిని మనము హేళన చేసినా, ఒక వ్యక్తిని మనము అనరాని మాటలు అన్నా, సేవలో బాధ పెట్టినా అదంత హృదయములో బాధపడతాడు.
ఎవడైనాను దేవాలయమును పాడు చేస్తే వాడిని పాడు చేస్తానని మరి కొరింథీ సంఘములో తండ్రి అయిన దేవుడే, పరిశుద్ధాత్మ దేవుడే ఈ మాటలు రాయించాడు. అంతేకాదు, వాక్యములు మనం చ-, రెండో కొరింథీ ఆరో అధ్యాయం చదవాల్సిన అవసరం లేదు. పద్దెనిమిది వచనములో నేను వారిలో ఉండి నివసించి సంచరింతును అన్నాడు. అంటే ప్రా ప్రజల యొక్క బాగోగులను, ప్రజల యొక్క సమస్యలను, ప్రజలను అభివృద్ధి చేయాలనేటువంటి దేవుడు అమ్మ తేజ దైవజనులో నుండి నాన్న ప్రజలను స్వస్థత చేస్తున్నాడు, అభివృద్ధి చేస్తున్నాడు. కనుక దయచేసి దైవజనులారా, మహాజ్ఞానం కలిగిన దైవజనులారా, మనలను మనమే కించపరచుకోకుండా ఎవరి సేవ వారు చేసుకుందాం. ఎవరికిచ్చిన తలంతులను మనం ఉపయోగించుకొని ప్రభు రాజ్యాన్ని కడదాం. ఆ విధంగా మనం ఉండాలని ప్రభు పేరట మీ అందరికీ నా మనవి చేయుచున్నాను. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్.